chikoti Praveen పై కేసు నమోదు చేశారు నల్గొండ పోలీసులు. హనుమాన్ శోభయాత్ర సందర్భంగా పాత బస్తీలో ఓ మతాన్ని కించపరిచేలా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్టు తెలిపారు. నిబంధనల ఉల్లంఘన, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకే chikoti praveen పలువురు ఆర్గనైజర్లపై వన్ టౌన్ పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేశారు. chikoti praveen పై కేసు నమోదు చేశారు నల్గొండ పోలీసులు. హనుమాన్ శోభయాత్ర సందర్భంగా పాత బస్తీలో ఓ మతాన్ని కించపరిచేలా వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్టు తెలిపారు. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
శివాని, బీజేపీ నేత chikoti praveen kumar పై నల్గొండ వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇటీవల హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ శోభయాత్ర అను బీజేపీ నేతలు నిర్వహించారు. అయితే ఈ క్రమంలోనే నల్గొండ పాత బస్తీ ఏరియాలో chikoti praveen ప్రసంగానికి సంబంధించి కొన్ని ఒక మతాన్ని కించపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడే ఉన్నటువంటి డిఎస్పీ శివరాం రెడ్డి ఆ వ్యాఖ్యలను చేస్తున్నందుకు వారించారు. అలాంటి వ్యాఖ్యలు చేయకూడదు అని కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఒక మతాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేసినందుకు గాను chikoti praveen kumar పై వన్ టౌన్ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. 188, 153 సెక్షన్ కింద కేసు నమోదు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా అంటే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, ఇటీవల పాస్టర్ ప్రవీణ్ సంబంధించినటువంటి అనుమానాస్పద కేసు సంబంధించి కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఇటు పోలీసులు నిబంధనల ఉల్లంఘన, అదేవిధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నం చేసినందుకు గాను chikoti praveen kumar తో పాటు ఆ శోభయాత్ర నిర్వహించినటువంటి ఆర్గనైజర్లపై కూడా కేసు నమోదు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే chikoti praveen కు నోటీసులు కూడా నల్గొండ వన్ టౌన్ పోలీసులు కూడా అందజేసినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ హనుమాన్ శోభయాత్ర సంబంధించి అంటే కొంచెం సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి అంతకుముందే Nalgonda SP Sarath Chandra Pawar social media వేదికగా కూడా కొన్ని సూచనలు, హెచ్చరికలు కూడా జారీ చేశారు. హనుమాన్ శోభాయాత్రను శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని కూడా ఆయన సూచించడం జరిగింది. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగినా ఓ మతాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో chikoti praveen kumar ఇటువంటి ఒక మతాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయనపై కేసు నమోదు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే chikoti praveen కు నోటీసులు అందినట్టు కూడా తెలుస్తా ఉంది. ఆయన కోర్టులో హాజరుపరిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. శివాని.
రైట్.